Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇక్కడ ఏమంటే అండి, నేను 2023 డిసెంబరు అంటే కార్తీక మాసం కదా, అప్పుడు మేమేం చేసామంటే మేమందరము, నేను పుట్టి పెళ్ళయ్యి ఇంతవరకు కూడా నేను అరుణాచలేశ్వర గుడికి అయితే వెళ్ళలేదండి. అరుణాచలానికి వెళ్ళలేదన్నమాట. గుడికి ఇంతవరకు వినడమే కానీ పోయింది లేదనమాట. సరే అని చెప్పి ఇంకా మా పిల్లలంతా, మా అక్క కూతురు శరణ్య, జ్యోతి, మా తమ్ముడు జ్యోతి ప్రసాదు, ఇంకా మా అమ్మాయి పెద్దమ్మాయి భావన, సరే మేమందరం పోదామని చెప్పి మేము అనుకున్నాం. మా చిన్నమ్మాయి మా బాబును ఒకసారి అది ఒకసారి తొడుక్కోపోదాంలే ఎప్పుడన్నా అని చెప్పనేసి తర్వాత అప్పుడైతే తీసుకెళ్దామని మేమైతే రెడీ అయ్యామండి. మా వారైతే రాలేదు. మా వారు ఇవన్నీ చూసారంట. ఆయన చూసేసినటివన్నిటికీ నన్ను తీసుకొని పోరనమాట. అంటే ఆయన చూసేశారు కదా, నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్ళరు, ఆయనకు పని సరిపోతుందనమాట. నువ్వెవరన్నా మీ వాళ్ళు కానీ మా బంధువులు ఎవరైనా వెళ్తే వాళ్ళతో వెళ్ళేసి వచ్చేసేపో, నేను చూసి వచ్చేసాను, నాకు పని ఉందని చెప్పేస్తారనమాట మా వారు. సరే అని చెప్పి ఇంకా ఇంత అవదలే మనకని చెప్పి నేనేం చేశాను, ఇంకా మా వాళ్ళు వెళ్దాం అక్క అని అంటా ఉంటే సరే వెళ్దాము, నేనైతే ఇంతవరకు వెళ్ళలేదు కదా, చూడనే లేదు, సరే నీ ఎట్ట తిరిగి వెళ్దామని చెప్పి అనుకున్నాము. అదొక రోజు అయితే మా అరగొండ అత్త అంటే మా అత్తమ్మకు చెల్లెలు వాళ్ళ ఊర్లో అంటే ఒక బస్సు వేసుకుంటారంట. అంటే పౌర్ణమి, ప్రతి పౌర్ణమికి అక్కడ చాలా స్పెషల్గా, మీకు తెలిసిందే కదండి, స్పెషల్గా జరుగుతుంది కదా అక్కడ, చుట్టూ కొండ చుట్టూ చుట్టడము అలాంటివి, అది మీకు తెలిసే ఉంటుంది కాబట్టి అలా తిరగడము, వాళ్ళందరూ అలా మొక్కుకుని వాళ్ళు అరగొండలో ఒక బస్సు అయితే రెడీ చేసుకుంటారండి. మనిషికి పోను రాను 500 అనమాట. ఆ విధంగా ఒక మనిషికి ఇంత అని అనుకొని ఆ బస్సుకి ఇంతమంది అని మాట్లాడుకొని వెళ్తారనమాట. ఆ విధంగా మా అత్త వాళ్ళు వెళ్తూ ఉన్నారు, నెల నెల వెళ్తున్నారు. సరే ఇంకా మనకైతే తెలియదు కదా, ఫస్ట్ టైం వెళ్తున్నామని చెప్పి నేనేం చేశాను, మా అత్తమ్మని అడిగితే ఈ మాదిరిగా వస్తాం అత్తమ్మ మేము కూడా అంటే రమ్మన్నారు. సరే మనిషికి 500-500 ఇచ్చి మేమైతే బయలుదేరామండి. అత్తమ్మ, సాయి అత్తమ్మ, మా మామయ్య కూడా, అత్తమ్మ వాళ్ళ హస్బెండు, వాళ్ళిద్దరూ వచ్చారు. ముందర సీట్లో కూర్చున్నారు. ఇంకైతే బస్సు అయితే ఆ బస్సేనండి. అంటే మనం ముందుగా టికెట్ బుక్ చేసుకున్నాం అనుకోండి సీట్లు ఉంటాయి, లేదనుకో మనం కింద కూర్చొని వెళ్ళాలన్నమాట. అంత జనం ఉంటారండి బస్సులో కూడా. సరే అని చెప్పి ఇంకా బయలుదేరుతున్నాం మేమందరము. మా పిల్లవాళ్ళు, మా అక్క పిల్లవాళ్ళు వచ్చి అంటే శరణ్య జ్యోతి వచ్చి చిత్తూరు రూట్లోకి వెళ్తుందన్నమాట. తమిళనాడు ఇది. చిత్తూరు రూట్లో మా ఇంటి ముందరే సందులో రోడ్లోకి వెళ్తుందన్నమాట. ఆ రోడ్డు దారిన వాళ్ళు నిలబడుకొని ఉంటే వాళ్ళని ఎక్కించుకొని మేము వెళ్ళామన్నమాట అరుణాచలానికి. దిగే పని లేకుండా, బస్సులు మారే పని లేకుండా ఒకే బస్సులోనే అనమాట. ఈ విధంగా అయితే వెళ్తాము. ప్రతిసారి వెళ్తారంట వాళ్ళు. అందుకని నేను ఈ బస్సు అయితే అడిగి ఇలాగా బుక్ చేసుకున్నాం మేము కూడా. బయలుదేరామన్నమాట. మా పాప, మా తమ్ముడు, నేను.
మా అమ్మాయి. పోతూ ఉంటే దారి పొడుగునా అండి చూడటానికి ప్రకృతి అయితే ఎంత బాగుందో, చల్లగా అంటే మంచుతో కూడి సన్న తుంపర పడుతుంది. చూసినంత దూరము పొలాలు, పచ్చని పైర్లు, అంత బాగుంది. చూద్దామా ఇంకా కాసేపు అన్నట్టు అంత బాగుందండి. మీరు ఒకసారి అయితే చూసేయండి. ఈ విధంగా అయితే మేము ఈ బస్ స్టాండ్కి వచ్చామన్నమాట. అంటే అరుణాచలం ఊరికి వచ్చాము. ఇది వచ్చి వర్షం పడుతూ ఉంది అక్కడ సన్నగా. ఇక్కడ జనము అయితే బండ్లు ఎక్కువైపోయి బస్సులు, కార్లు అంతా కార్లలో వచ్చేస్తున్నారు. అంటే పౌర్ణమి కదా, అంటే జ్యోతి వెలిగిస్తారనమాట. ఫుల్ జనము, మనకు తెలియదు అవన్నీ. నాకైతే మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత తెలిసింది. ఫుల్ జనము, రోడ్డు ఎక్కడో 2, 3, 5 కిలోమీటర్ల దూరంలో వదిలేశారండి. అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళాలన్నమాట మనం ఏంది గుడి దగ్గరికి. ఈ విధంగా అత్తమ్మ, నేను, మా తమ్ముడు, మా అమ్మాయి భావన, శరణ్య అక్కడ బస్సు వదిలేశారు. మేము అంటే మనం ఆ గుడి చుట్టూ చుట్టుకొని వచ్చిన తర్వాత బస్సుకి మనం అక్కడికి రావాలన్నమాట. అక్కడి నుంచి ఎక్కి మనము మన ఊరికి రావాలి. అక్కడ నిలిపేశారు. అది మా బస్సు ఒకటే కాదులేండి, కొన్ని వంద బస్సుల దాకా అంతంత దూరంలో నిలిపేస్తారు. ఇక్కడైతే ఆర్చి అనమాట, అరుణాచలం ఆర్చి చూడండి అక్కడ ముందర. ఇంకా అక్కడి నుంచి అయితే మేము నడుచుకొని వెళ్తూ ఉన్నాము. ఆ జనం అయితే విపరీతంగా ఉన్నారండి. ఇంకా చూడండి జనం ఎంత జనం ఉన్నారు, నడుచుకొని పోతుంది. ఇంకా గుడి అయితే రాలేదు, ఆర్చి ముందరకి స్టాప్ అయింది. ఇంకా అక్కడికి బండి అక్కడ ఆపేశారు బస్సు. అక్కడి నుంచి ఇంకా నడుచుకొని వెళ్తూనే ఉన్నాం. ఎంత దూరమైనా వస్తూనే ఉంది రోడ్డు అయితే. అది ఎట్లో ఎండ లేదు కాబట్టి సరిపోయింది. సన్న తుంపర మంచు ఇట్లా బాగుంది అయితే కానీ పర్వాలేదు అనిపించింది. ఈ జనంలో ఫస్ట్ టైం నేను ఇలాగా రావడము. ఎంత జనం ఉండారంటే అసలు ఇంకొకసారి అయితే ఇంకెవరినైతే పోకూడదురా నాయన అన్నట్టు అనుకుంటారు. కానీ మాత్రం అరుణాచలానికి వెళ్ళాలంటే ఒక అదృష్టమై ఉండాలంటండి. అక్కడికి వెళ్ళాలంటే చుట్టూ చుట్టూ మనం ఏదైనా కోరికలు కోరుకున్నా కూడా ఆ గుడికి వస్తామని అనుకుంటే ఖచ్చితంగా ఆ ఈశ్వరుడు మనకు నెరవేరుస్తాడండి. అంత సత్యమైన దేవుడు అక్కడ మాత్రం నిజంగానే. ఇన్ని చుట్లని ప్రతి పౌర్ణమికి ఇన్ని 11 పౌర్ణములు అంట చుడితే అనుకునేది జరుగుతుందని అంటారండి పెద్దలు. నిజమే అయి ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైమే వెళ్ళానన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకైతే గుడి దగ్గరికి వెళ్ళిపోయాము. అక్కడ చూసారా మీరు ఒక్కసారి ఒక చుట్టూ గుడి ముందరనమాట. ఇది గుడి గోపురము. ఇంకా ఆ గుడి గోపురం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. కర్పూరం ఒకటి వెలిగించేసి మేము ముందరైతే దండం పెట్టుకొని దర్శనానికైతే పోనవదండి. ఆ రోజైతే పౌర్ణమి రోజు దర్శనం అయితే జరగదు. కానీ ఉండి మరుసటి రోజు అయితే రావచ్చు వచ్చి ఉండేవాళ్ళైతే. కానీ మేమైతే ముందర కర్పూరం వెలిగించేస్తాము, గోపురానికి దండం పెట్టుకుంటాము. చుట్టూ కొండ చుట్టూ చుట్టడానికైతే వెళ్ళామన్నమాట. లోపలికైతే దర్శనానికైతే లేదంట. అది ఇంకొక రోజు ఖాళీ టైంలో వచ్చి చూసుకుంటేనేనంట అవుతుంది. అంటే జనంలో కుదరదు కదా, అవుతుంది కానీ పిల్లల్ని పెట్టుకునే వాళ్ళు ఇదంతా చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట అక్కడ పోవడానికి. ఇక్కడైతే తేరులాగా ఉందండి అక్కడ. ఆ జనం ఆ పౌర్ణమి రోజు తేరు తిప్పుతారంట. ఆ జనంలో చూడండి ఒక్కసారి, మీకు ఒకసారి కెమెరా చూపిస్తున్నాను కదా, చుట్టూ ఎంత జనం, ఎక్కడ కానీ నేల కనబడడం లేదు. తేరండి, ఈ తేరులో ఊరేగిస్తారంట పార్వతీ పరమేశ్వరుల్ని అని చెప్తున్నారు. మేమైతే చూడలేదులేండి, అంత టైములో మనం అంత జనంలో ఉండలేం కదా. అక్కడ మన పాటికి మనం చుట్టుకుంటూ తిరుక్కొని ఆ సమయానికి బస్సు ఎక్కి రావడమే అనమాట. ఇక్కడ వచ్చి ఇంకా కొండ, ఈ కొండేనండి మన ఈశ్వరుడు ఉండే కొండ అన్నమాట, అరుణాచలేశ్వరుని కొండ అది. ఆ కొండను చుట్టితేనే ఆయన చుట్టినట్టేనంటండి. ఇక్కడైతే ప్రతి పౌర్ణమికి ఇక్కడ చుడతారు, వచ్చి కొండ చుట్టూ చుడతారు. ఇక్కడ వచ్చి ఒక కార్తీక మాసంలోనే ఇలాగ జ్యోతి వెలిగిస్తారండి. ఒకసారి మీరు చూసి ఆనందిస్తారని, ఒకసారి మీరు దండం పెట్టుకుంటారు కదా అని చెప్పని నేనైతే చూపిస్తున్నాను ఈ విధంగా. అంటే ఇక్కడ కొంతసేపు అయితే నిలబడ్డాం మేము. ఇంకా కరెక్ట్గా 6:10కంతా వెలిగిస్తారంట. ఒక పక్క సన్న తుంపర పడుతూనే ఉంది. కానీ అక్కడ జనాల పాటికి వెళ్తూ ఉన్నారు, దీపాలు వెలిగించుకుంటూ ఉన్నారనమాట. రోడ్లలోనే వెలిగించేస్తున్నారు. మాకు వెలిగించడానికి దీపాలు తన్నుకొని తోసుకొని వెళ్తూ ఉంటారని మేమేం చేసామంటే, ఒక గుడి దగ్గర వినాయకుడి గుడి ఉన్నిందండి, సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉన్నిందనమాట. ముందే అక్కడ వీడియో తీయలేదనుకొని అక్కడైతే వెలిగించేసి వచ్చేసాం. పిండి దీపము అట్లా దీపాలు పెట్టేసి వచ్చేసామన్నమాట. చాలా జనము, మనం అట్ట పెట్టంగానే తీసేస్తున్నారు జనాలు, దీపాలు కూడా తీసి పక్కకు పెట్టేస్తున్నారు వాళ్ళు. సరే అయినా మనం పెడితే తృప్తి కదా మనకు అని చెప్పని మేమైతే పెట్టేసి నడవడానికి గుడి చుట్టూ చుట్టడానికి అయితే బయలుదేరేసాము. ఇంకా అత్తమ్మ వాళ్ళు కొంచెం మిస్ అయ్యారు. కొంచెం దూరం మేము ఇక్కడ దీపం పెట్టుకుంటూ ఉండగా కొంచెం వాళ్ళు ముందు ఒక 4 అడుగులు వేసేసారు, అంతలోనే మిస్ అయ్యారనమాట. కొంచెం అటు ఇటు తేడా జరిగింది మాకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. కానీ ఒక చోటుకని అనుకున్నాక ఫోన్లు ఉంటాయి కాబట్టి మనం ఒక చోట్ల ఉంటామని చెప్పి ఫోన్ చేశారు. అక్కడికైతే బయలుదేరామండి. ఇప్పుడు చూడండి 6:10 అయిందనమాట అక్కడ టైము. ఇప్పుడు కరెక్ట్గా జ్యోతిని వెలిగిస్తున్నారండి వాళ్ళు. ఆ జ్యోతి చూడే అదృష్టం కూడా నాకు దక్కిందని నేను ఎంతో హ్యాపీగా సంతోషపడ్డానండి. నేను పుట్టి ఇన్నేళ్ళకు కరెక్ట్గా ఆ రోజే చూడడం అండి. నేను నిజంగా రియల్గా చూడటం అయితే ఆ జ్యోతిని వెలిగిస్తున్నారనమాట అక్కడే. మీరు ఒకసారి చూస్తారని చెప్పి చూపిస్తున్నానండి. అంతలోనే అక్కడ వెలిగించగానే ఇంకా టపాసులంతా ఫుల్గా వెలిగి కాలుస్తున్నారనమాట. ఆ సౌండ్ కూడా కొంచెం మీకు తెలుస్తుంది కదా అని చెప్పి నేనైతే లైట్గా పెట్టాను సౌండ్, మీకు కూడా తెలియాలని చెప్పని. వాయిస్ ఎవరు ఇచ్చినా కూడా మీకు కొంచెం తెలియాలి కదా అక్కడ జనాల్లో ఎలా ఉంటుంది సందడి అని చెప్పని మీకు కూడా చూపిద్దామని చెప్పి అలాగ పెట్టాను.
సరదాగా చూస్తారు కదా అనేసి ఈ విధంగా అయితే చాలా టపాకాయలంతా పేల్చారండి. జ్యోతి వెలిగిస్తుంటే ఇంకా మన కోరికలు మనం ఏదైనా మనసులో అనుకున్నవి జరిగేటట్టు ఆయన కోరుకున్నామంటే తప్పకుండా జరుగుతుందండి. అరుణాచలేశ్వరుని గుడి ఎంత సత్యమైన దేవుడంట. కొన్ని ఏండ్లుగా చుట్టే వాళ్ళైతే చుడుతూ ముసలి ముతక అసలు వయసు అయిపోయిన వాళ్ళే చుడుతున్నారండి. చుడుతూ వాళ్ళని చూస్తుంటే మనం చుట్టలేమా అనే అంత ఇది వచ్చేస్తుంది అనమాట మనలో ఉత్సాహం ఆ విధంగా ఉంటుంది. చిన్న పిల్లలతో సహా తిరుగుతున్నారు. మా పిల్లలు తిరుగుతారో లేదో అని మేము ఇంట్లో వదిలేసి వచ్చాము. నేనైతే మా పెద్ద చిన్నమ్మాయిని బాబునికి ఇంట్లో వదిలేసి వచ్చాను. వాళ్ళని ఒకసారి అయితే తీసుకొని రావాలి, అదొక రోజు తీసుకెళ్తాను మళ్ళీ. ఇంక ఈ విధంగా అయితే అక్కడ దర్శనం జ్యోతిని అయితే చూసి దండం పెట్టుకున్నామండి. ఇంకైతే ఒక అందరి మేమంతా గ్రూప్ కలిసామన్నమాట అక్కడ. మా పిల్లలంతా అంటే మా అత్తమ్మ వాళ్ళైతే మిస్ అయ్యారు, కొంచెం దూరం వెళ్ళిపోయారులేండి. ఆ విధంగా అయితే అన్ని చుట్టుకొని మేమైతే ఒక చోట కలిసి మళ్ళీ ఆ బస్సుకే రిటర్న్ ప్రయాణం అయితే బయలుదేరామండి. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఈ విధంగా అరుణాచలేశ్వరం గుడికి వెళ్ళి వచ్చామండి మేము ఆ రోజు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. మేమైతే ఇంకా తెల్లవారే చపాతీలు, పులిహోర ఇవన్నీ మేము కట్టుకొని బయలుదేరామండి భోజనాలంతా. కానీ అక్కడ అక్కడక్కడ ఫుడ్ కూడా పెడుతున్నారు, కానీ మేమైతే ఎందుకులే అని చెప్పి ఇంటికాడ నుంచి తీసుకెళ్ళామన్నమాట.